ఇక్కడ ఉంటున్నటువంటి మనమందరం కూడా వాటికి బానిసలమైపోయాం. మనమందరం కూడా రహస్య పాపాలకి. అది ఎవరికి తెలియదు. అది భార్య భర్తలుంటే భర్తకు తెలియదు, భర్తకు తెలిస్తే భర్తకు తెలిసినవి భార్యకి తెలియదు, భార్యకి తెలిసినవి భర్తకు తెలియదు, పిల్లలకి తెలిసినటువంటివి తల్లిదండ్రులకి తెలియవు. తెలియకుండానే రహస్య పాపాలు ఏవైతున్నాయో అవి గుండెల్లో పెట్టుకుని భరించుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. నేను చెబుతున్నాను, ఒక విషయాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, రహస్య పాపం అంటే ఎంత ప్రమాదకరమో తెలుసు. ఈ రహస్య పాపం ఏదైతే ఉందో ఆ రహస్య పాపం ఎంత ప్రమాదకరమైందంటే, అందరికీ తెలిసినటువంటి పాపం ఉన్నది చూడండి, అందరికీ తెలిసేటట్టుగా చేస్తారు చూడండి పాపాలు. ఆ పాపాలు ఆ మనిషి మనల్ని నిందించినప్పుడు మాత్రమే మనకు బాధ కలిగిస్తుంది. రహస్య పాపాలు ఉన్నాయి చూడండి, అది ఎవ్వరికీ తెలియవవి, మన గుండెల్లోనే ఉంటాయి. ఆ గుండెల్లో ఉన్న రహస్య పాపం నిన్ను ఎప్పుడైనా సమాజం నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో తీసుకువెళ్తున్నప్పుడు, నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో చూపిస్తున్నప్పుడు, నీ గురించి గొప్ప గొప్పగా మాట్లాడుతున్నప్పుడు నీ మనస్సాక్షి సాక్ష్యం ఇస్తా ఉంటుంటుంది, రే నీ జీవితం అది కాదు, అది వాళ్ళు చెప్పిన మాటలకు నీ బ్రతుకు అర్హత కాదు నీది, వాళ్ళు అనుకున్నటువంటి స్టేజ్కి తగినటువంటి జీవితం నీది కాదు. ఎందుకంటే నువ్వు బ్రతుకుతున్న విధానం నీకు మాత్రమే తెలుసు. ఇది ఎప్పటి వరకు ఉంటుందో తెలుసా? మనల్ని గోతులో కప్పెట్టేంత వరకు మనం వెంటాడుతుందండి రహస్య పాపం ఇవి. ఈ కీర్తన గ్రంథంలో భక్తుల జీవితాలన్నీ చూడండి, వాళ్ళ జీవితంలో జరిగించినటువంటి రహస్య పాపాలు వాళ్ళ జీవిత చరమాంకమందు కూడా వాళ్ళు పలికినటువంటి సందర్భాలు కనబడతాయి. ఇదే కీర్తనలోనే దావీదు గారు తన జీవితంలో చేసినటువంటి ఒక పాపం చివరి వరకు ప్రతి కీర్తనలో కూడా మచ్చుకు చూపిస్తూ ఉంటుంటాడు. ఎందుకనడితే మన జీవితంలో ప్రజలకి సమాజానికి తెలియకుండా దేన్నైతే దోబూచులాడుతూ లోపల ఉన్నదో ఆ రహస్య పాపాలు మనం ప్రశ్నిస్తా ఎప్పటి వరకు తెలుసా, వృద్ధాప్య దశకు వెళ్ళిపోయి మంచం మీద పడుకున్నా కూడా మనల్ని బంధిస్తూ మనల్ని అడుగుతూ ప్రశ్నిస్తూ ఉంటుంటుంది, నువ్వు ఏమాత్రం నీతిమంతుడు కాదు, నీ జీవితం ఇది అని చూపిస్తుంటే కుమిలిపోయి ఏడ్చే పరిస్థితి వస్తుంది మనకి. నేను చెబుతున్నాను, రహస్య పాపాలు అనేవి చాలా ప్రమాదం. ఆ రహస్య పాపాల్లో కొన్ని కొన్ని పరిస్థితులు ఏంటో తెలుసా? అంటే ఎలాంటి పరిస్థితి అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ విషయం గురించి మనం మాట్లాడుకోగలిగితే దీన్ని ఎంతమంది ఉపయోగించేటువంటి విధానం ఎలాగుంటుందంటే, సోషల్ మీడియాలో జరిగినటువంటి సందర్భం చెప్తున్నాను చూడండి. ఒక అమ్మాయి మెసెంజర్లో చాటింగ్ చేస్తుందట సంవత్సరం ఒక అబ్బాయితోటి. అలా చాటింగ్ చాటింగ్ ఫ్రెండ్స్ కింద కలిసిన వీళ్ళు ఏమైందంటే, ఫ్రెండ్షిప్ కొద్ది ముదిరితే ఏమవుతుంది చెప్పండి, ప్రేమలోకి పడ్డదట, ప్రేమలోకి వెళ్ళిపోయిందట, యూటర్న్ తీసుకుంది. అక్కడ లవ్ చేసిన తర్వాత ఆ అమ్మాయిని ఈ అబ్బాయి చాలా గాఢంగా లవ్ చేశాడు. ఒకరోజు సంవత్సరం దాటిన తర్వాత, సంవత్సరం నుంచి మనం ఈ రోజుని కలిసాము, ఈ రోజు నుంచి ఈ రోజుకి సంవత్సరం అవుతుంది కదా, ఈ సంవత్సరం అయిన సందర్భంలో మన యానివర్సరీ చేసుకుందాం ఎక్కడ పలానా ప్లేస్ చెప్పుకున్నారో ఆ ప్లేస్కి నువ్వురా నేను వస్తాను అనుకుని ఒప్పందం జరుగుతున్నది. అబ్బాయి చాలా మేకప్ అయిపోయాడు, అమ్మాయి కూడా చాలా మేకప్ అయిపోయి ఇద్దరు వచ్చారండి. ఆ ఊర్లో దిగారు. అబ్బాయి అమ్మాయిని వెతుకుతున్నాడు, అమ్మాయి అబ్బాయిని వెతుకుతుంది. అడిగి వెళ్ళిన తర్వాత పలానా ప్లేస్లో నువ్వు నిలబడు, నువ్వేమి డ్రెస్ వేసుకున్నావు అంటే రంగులు చెప్పుకున్నారు. పలానా ప్లేస్కి వెళ్ళిన తర్వాత అబ్బాయి అలా నిలబడ్డాడు, వెతుకుతున్నాడు. అమ్మాయి మాత్రం అబ్బాయిని కనిపెట్టేసింది. అబ్బాయి అమ్మాయిని కనిపెట్టలేకపోతున్నాడు. ఇంకా అమ్మాయి రాలేదేట, అమ్మాయి అది వచ్చింది అమ్మమ్మ అక్కడ 68 సంవత్సరాలట, 68 సంవత్సరాలు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అమ్మాయిని రమ్మంటే వాళ్ళ అమ్మ వచ్చింది కదా, వాళ్ళ అమ్మమ్మ వచ్చింది అనే పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఏం చేయాలి పరిస్థితి? అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రహస్య పాపం ఏం చేసిందో తెలుసా? నిన్ను బతకాలో చావాలో కూడా తెలియని పరిస్థితికి తీసుకెళ్ళిపోయింది. వాడు మోలీవుడ్ అయితే పర్వాలేదు, నిజంగా సిన్సియర్గా అయింది అనుకోండి, ఇంకంతే, ఆ వచ్చిన ట్రైన్లోనే పడిపోతాడు. ఎన్ని పెళ్లి సంబంధాలు కాదు అనుకుని ఉంటాడు. పోనీ ఈ అబ్బాయి గురించి పక్కన పెట్టండి, 68 సంవత్సరాల తర్వాత ప్రేమించాలనుకున్నదా? పోనీ ఆమెకు భర్త ఉన్నదా? భర్త ఉంటారో, పిల్లలు ఉంటారు ఉండరా? పిల్లలకి పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టుంటారు ఉండరా? మనవళ్ళతో ఆడుకునేటప్పుడు మనవళ్ళ లాంటి వాడిని ప్రేమించి వచ్చింది. అంటే ఇది ఎలా జరిగింది? ఒక రహస్యం లోపల ఉంది, ఆ రహస్యం పరిపక్వం అయిపోయిందని చెప్పింది. ఇదిగో ఇలాంటి పరిస్థితి అని చూపించింది. వాడు నెత్తు నోరు కొట్టుకుని వెళ్ళిపోయాడు. సోషల్ మీడియాలో అలచర్ చేస్తా ఉండంటే వాడు ఏం చెప్పాడు తెలుసా? ఇలాగని చూపిస్తే ఇంకా నా చావు కారణమవుతుందని చెప్పాడు. సిగ్గుతో చచ్చిపోయి.